హలో! Hi guys. ఈరోజు మా అత్త కూతురుది గాజుల ఫంక్షన్ అనమాట. మా అత్త కూతురు అంటే మా అక్క. వదిన అయితది. నేను అక్క అంటే ఈ తినే అనమాట. నేను హాయ్ చెప్తున్నాను. గాజుల ఫంక్షన్‌కి రెడీ అయ్యి హ్మ్, ఇలా వచ్చింది. వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్ అందరూ వచ్చారు. ఇంకా ఫోటోషూట్, వీడియో అన్నీ జరుగుతున్నాయన్నమాట. వాళ్ళకన్నా ఎక్కువ వీడియో నేనే తీసా అనమాట. సో, వాళ్ళు తీస్తున్నా కూడా మధ్యలో దూరి నేనే తీసా. సో, ఇంకా ఇక్కడ ఫోటోగ్రాఫర్ చెప్తున్నారు స్లో మోషన్‌లో మెల్లిగా వచ్చి ఆహ్, ఇక్కడ ఇట్లా కూర్చోవడానికి ఒక క్లాత్ వేస్తారు. క్లాత్ వేసి దాని మీద మధ్యలో మిడిల్‌లో కూర్చుంటే ఇంకా గాజుల ఫంక్షన్ స్టార్ట్ అయితదనమాట. సో, ఇలా ఆహ్, ఇంకా మా అక్క వచ్చి కూర్చున్నారనమాట. సో, <clears throat> ఇంకా స్టార్ట్ అయిందనమాట ఫంక్షన్. స్టార్ట్ అయినప్పటికి ఇంకా మా అక్కుంది. ఇంకో అక్క. సో, ఆహ్, తన కూతురు బర్త్‌డే అనమాట. సెకండ్ బర్త్‌డే హనీ పాపది. సో, తను వచ్చింది. కూర్చొని వాళ్ళ పిన్ని పైన ఫోటో తీసుకుంటుందనమాట. తను కూడా మంచిగా స్టిల్స్ ఇస్తుంది. స్మైల్ అంటే నవ్వుతుంది. సో, ఇంకా ఇది పిల్ల గ్యాంగ్ మొత్తం వీళ్ళంతా ఫోటోస్ దిగేకొచ్చారు. సో, అందరూ ఫోటోస్ దిగుతున్నారనమాట. ఇంకా మా ఏజ్ మా కజిన్స్ అనమాట. సో, ఇంకా గాజులు తొడుగుతున్నారు. ఇక్కడ మా బాబాయ్ కూతుర్లు, మా చిన్నక్క, పెద్దక్క. సో, వీళ్ళు కూడా గాజులు ఫంక్షన్‌కి గాజులేస్తున్నారు. ఇంకా మళ్ళీ హనీ పాప నేనేస్తాను గాజులు పిన్నికి అని చెప్పి వచ్చింది. వచ్చి గాజులేస్తుంది. కానీ ఎక్కడో చూస్తుంది. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు అని మా అక్క చెప్తుంది. అంత లోపల వాళ్ళ డాడీ వచ్చాడు. స్మైల్ వచ్చింది. ఇంకా వాళ్ళ డాడీని చూస్తుందనమాట. సో, ఇంకా వాళ్ళ నానమ్మ, మా అక్క వాళ్ళ నానమ్మ గాజులేసింది. ఇక్కడ ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. ఇంకా అందరూ పెద్దోళ్ళంతా కూర్చున్నారు. కూర్చొని ఇంకా అందరూ ఒకరు ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇంకా గాజులేస్తున్నారు. సో, ఇదన్నమాట అందరూ పెద్ద పెద్ద గ్యాంగ్. సో, ఆంటీలు, అత్తలు, పిన్నిలు నాకు చాలా వరకు తెలీదు. ఫంక్షన్స్ మర్చిపోయాను. ఎప్పుడో చిన్నప్పుడు జరిగాయి కదా! సో, ఇంకా వాళ్ళ మమ్మీ అంటే మా అత్త అనమాట. ఇంకా మా అత్తొచ్చి ఇంకా ఇక్కడ అందరూ చూస్తున్నారు. చూసారా? చాలామంది పిల్ల గ్యాంగ్ ఎక్కువున్నారు. సో, ఇక్కడ పెట్టి హ్మ్, పువ్వు పెడుతుందనమాట. అది ఉండట్లేదు, <laughs> పడిపోతుంది. సో, ఇంకా బ్యాంగిల్స్ ఏసి ఫోటోస్‌కి స్టిల్స్ ఇస్తున్నారనమాట. సో, ఇది ఇలా జరిగింది. మా అత్త వేసింది. ఇంకా మా అక్క వాళ్ళ సిస్టర్ అనమాట. సో, వచ్చి ఫోటోస్ తీసుకుంటుంది ఇక్కడ. ఆహ్, ఇక్ మళ్ళీ ఇంకా పిల్ల గ్యాంగ్ మళ్ళీ ఒకసారి నిలబడుకున్న తర్వాత ఇంకా అబ్బాయిలు కూడా వచ్చారు. చిన్న చిన్న పిల్లలు. సో, వాళ్ళందరితో ఫోటో. ఇక్కడ ఫోటోగ్రాఫర్ చెప్తున్నారు స్టిల్స్ ఇయ్యలేక ఇలా ఇవ్వు, అలా ఇవ్వు అని. సో, పెళ్ళంటే ఫోటోస్ కావాలి కదా! దానికి మంచి మంచి స్టిల్స్ కావాలి కదా! ఫోటోగ్రాఫర్స్ ఇంకా హెల్ప్ చేస్తున్నారు. సో, ఇది ఆ ప్రోగ్రామ్ అయిపోయింది. ఇది పసుపు దంచే ఫంక్షన్ అనమాట. సో, కంటిన్యూ అది అయిపోయిన తర్వాత బయట రోకల్కి ఇలా ఆహ్, డెకరేషన్ చేశారు. సో, దీంట్లో పసుపు గుమ్మలు వేసి దంచుతారనమాట. పసుపు ఉంటది కదా! ఇట్లా ఫస్ట్ పసుపు కొమ్ములు ఉంటాయి, అవన్నీ వేయాలన్నమాట. సో ఇలా ఆ ఫోటోగ్రాఫర్ వీడియో తీస్తుంటే కొంచెం మెల్లిగా స్లో మోషన్లో వేస్తుందన్నమాట పెళ్లి కూతురు. సో ఇప్పుడు మా అక్క వేసింది. తర్వాత వచ్చి మా అత్త మా అత్తని పిలుస్తున్నారు I think. ఇక్కడ బిజీగా ఉంది, అందరూ వచ్చారు కదా, బిజీగా ఉంది. సో ఇప్పుడు వచ్చి ఇంకా మా అత్త కూడా స్టార్ట్ చేసింది అనమాట పసుపు గుమ్మలు వేయడం. వేసేసి సో వేసి ఇంకా స్టార్ట్ చేయాలి. ఇక్కడ చూడండి మా అక్కే పట్టుకుంటుంది రెండు, ఇంకా ఇంకో ఆంటీ ఉన్నారు, ఆ ఆంటీ కూడా ఇంకా వేస్తున్నారు. ఇలా ఇద్దరు ముగ్గురు వేయాలనుకుంటా, ఐడియా లేదు. సో వాళ్ళు అదే డిస్కషన్ చేస్తున్నారు అక్కడ. సో ఇంకో ఆంటీ వచ్చారు. సో ఐదు సార్లు వేశారనుకుంటా, మా అక్క రెండు సార్లు, అత్త ఒకసారి, ఇంకో ఆంటీ ఇంకో ఆంటీ ఐదు సార్లు అలా వేశారు. వేసాక ఇంకా స్టార్ట్ అయిందనమాట దంచుడు. ఇంకా ఇంకా గోయింగ్ టు స్టార్ట్ అదే డిస్కషన్ జరుగుతుంది. ఇంకా ఇంకా స్టార్ట్ అయిందనమాట. మా అక్క పెట్టింది, ఇంకా ఇంకా వేరే ఆంటీ పెట్టింది. ఇక్కడ ఇంకా దంచుతారనమాట. లైక్ దంచవే మేనత్త కూతురా అన్నట్టు ఇక్కడ స్టిల్స్ ఇస్తున్నారు ఫోటోగ్రాఫర్స్కి. సో దంచుతున్నారు, ఇంకా స్టార్ట్ అయింది. మరి వీళ్ళు అంత నున్నగా ఏం దంచలేదు, జస్ట్ దంచారు. మళ్ళీ రెడీమేడ్ పసుపు ఉంటుంది కదా, అది తెచ్చి ఇది దంచిండేది రెండు కలిపి కొంచెం గంధం కలిపి పూస్తారనమాట. సో ఇక్కడ ఫోటోగ్రాఫర్ చూడండి దగ్గర వచ్చి తీస్తుంటే మీరేనా తీసేది, నేను కూడా తీస్తానని నేను కూడా దగ్గరికి జూమ్ చేసి తీసాను అనమాట, అవి గుర్తుంటే. సో తెలీదు వాళ్ళ క్లిప్ ఎట్లా వచ్చిందో తెలియదు కానీ నా క్లిప్ ఎట్లుందో మీరు కమెంట్ చేసి చెప్పండి. సో ఇలా దంచుతున్నారు. ఫంక్షన్కి అయిపోయింది. ఇంకా ఇంకా స్టిల్స్ అంతే, ఇంకా అంతే దంచడం, ఇంకా వేరే వాళ్ళు వచ్చారు. ఇదే అనమాట ఫంక్షన్. Okay, bye guys.